ఏం లైఫ్కి అయితే ఇంటికే డోకా లేదు, ఆనికే డోకా లేదు, నాకే ఉన్నది రా డోకా, నా బాధ నాకే అవుతా.
ఉన్నదంతా నీకే కదా. ఉన్నదంతా ఈయనకే.
ఇంకా ఏం కాలే, ఇంకా నువ్వే సస్తాలు నువ్వు.
వీడేమో ఫోటోగ్రాఫర్ అవుతాడు, నీకేమన్నాయి రా బాధ? ఒక్క షూట్ తీస్తే వస్తాయి కాదు సార్ 1,00,000 రూపాయలు ఒక పెళ్ళి తీస్తే.
చూడు వస్తాయంటే దాని కష్టాలు
ఏం కష్టాలు రా.
తెల్లని దాకా నిద్ర ఉండదు పైన.
అరే అరే 2 రోజులకు 1,00,000 రూపాయలు ఎవడు ఇస్తాడు?
అదే బతుకుడు జీవితం అంతా అంతే. అదే ఫోటో షూట్ అయితే గ్యారంటీ. ఇంకా
అరే ఇంకేది ప్రొఫెషన్ మొత్తం నేర్చుకున్నాడు, ఇంకేం కావాలి
ప్రొఫెషన్ నేర్చుకున్నా మొత్తం షర్ట్ కొనాలంటే 5 లక్షలు అవుతాయి.
అంటే ఫస్ట్ మరి పెట్టుబడి పెట్టాలి. ఆడైనా మరి ఎడకి వెళ్తాయి అట్టినే వస్తాయి అంటున్నావు మిటికీలు.
5 లక్షలు అయితే షర్ట్ వస్తుంది మొత్తం కారా? 5 లక్షలు అయితే కారా?
లేదు, మా ఎక్విప్మెంట్ ఉత్తగా సామానే 20 నుండి 30 లక్షలు ఉన్న సామాన్.
ఆగో
అరే గట్లని కాదురా, ఫస్ట్ ఇప్పుడు మన శ్రావణ్ గారిని అని లెక్క ఫస్ట్ కెమెరా తీసుకుంటావు, ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీసుకుంటే మన డెవలప్ చేసుకుంటే చేసుకోవాలి.
ఏమో నేర్చుకోవాలి.
నిజం చెప్తానా, ఈ కాటారంలో ఒకడు ఉండేరా, ఆ
నేను గుర్తు
ఎవరు?
ఫస్ట్ నాకు తెలిసిన వాడే, ఆయనకి ఏం లేకుండేరా.
ఆ,
ఆయన అప్పుడు సెల్ పని
మరి ఏముంది చెప్.
ఆ,
అయితే ఆడు నేను ఫస్ట్ నేను అక్కడ స్కూల్ చదువుకుని చూసినావా, మేము ఫేర్వెల్ పార్టీ అని చేస్తాం చూసినావా, అప్పుడు ఆయనకి వచ్చేది ఆడు అట్టినే షూట్ చేయాలి.
ఉమ్, ఆ, ఆ,
ఇప్పుడు ఉంటాడు ఆయన కింద ఇలా పనిచేస్తాడు వచ్చినాడు.
ఉమ్.
వాడు వచ్చి మంచిగా కొంచెం డెవలప్మెంట్ చేసుకుని వచ్చి ఎక్కడ ఫస్ట్ పెట్టిన షాపు.
అట్లా
ఆ డైరెక్ట్ డ్రోన్ కొనుక్కున్నాడు, మంచిగా కెమెరాలు కొనుక్కున్నాడు. అసలు పెళ్ళి కూడా తెలుసా, మొత్తం లచ్చలే.
డ్రోన్ షూట్కి ఇప్పుడు గింతగంత అవుతుందా రా?
ఇప్పుడు మన లెక్క కాదు, అటు మార్చకపోతే అది వేరే ఉంటుంది కథ.
డ్రోన్ ఎంత ఉంటుందిరా? వస్తూనే ఉంటుంది.
సీజీ ఏంటంటే వేరే, పట్నం ఏంటంటే వేరే కథ.
డ్రోన్ అయితే 1,00,000 రూపాయలు ఏంది వస్తుందా రా డ్రోను?
ఆహా, ప్రైజ్ అంటానావా?
ప్రైజ్ ఎట్లా దానికి ఎట్లా ఉంటుంది కానీ ఇప్పుడు డ్రోన్ షూట్కి ఎటు తిరిగి 30,000 ఈజీగా తీసుకుంటారు, తీసుకోరా?
క్లారిటీ వాటి వస్తాయి కానీ
ఏ గంత ఉన్నది డ్రోన్ షూట్కు?
మొన్న
ఎంత
ఎంత కొట్టించిండు?
ఏమో ఎంత నాకు గుర్తులేదు కానీ అప్పుడు పెళ్ళి అప్పుడు రిసెప్షన్ అప్పుడు తీయించాను.
మీరు చూసినా నువ్వు?
ఎంత?
ఈయన ఇద్దరిద్దరే, నాకు లేవా పైసలు, నేను తీయించుకోనా, ఆయన తీయించుకున్నాడు.
ఇద్దరు ఒకరంటే ఒకరు పక్క పక్క పంటే నీ.
డ్రోన్ షూట్లు మళ్ళీ ఒకటే రోజు పక్క పక్క పంటే.